Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టేళ్ళు అనేటివి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అమ్మకానికి అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు ఆ వీడియోస్ చూసి మీ దగ్గరికి రావాలి కాబట్టి వ్యక్తి, సో మీరు వీడియోస్ అనేటివి కొద్ది క్లారిటీగా దగ్గర నుంచి జీవాలని చూపించగలిగితే అవి ఆ లైవ్ వెయిట్లో ఉన్నాయా లేవా, వాళ్ళకి కావాల్సిన రీతిలో ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ దూరం నుంచి చూపించేసి మీరు నలభై కేజీలు ఉంది అన్నా కానీ అది కనిపించదు. సో వీడియోస్ అమ్ముకోవాలనుకున్నప్పుడు నీట్గా వీడియోస్ తీసి పంపిస్తే మనం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. అర్థం చేసుకునే నీట్గా వీడియోస్ పంపిస్తే బెటర్గా ఉంటుందండి. సో ఇక్కడ ఉండే ఈ పొట్టేలు మొత్తం అమ్మకానికి ఉన్నాయి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा दिख रहा है आपको, ये पूरा बेचने के लिए है, पूरी बैच बेचना चाहते हैं। अगर किसी को भी इंटरेस्ट है तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप కాల్ कर सकते हो. ఇవి వచ్చేసి మొత్తం ముప్పై నాలుగు పొట్టేలు అనేవి ఉన్నాయండి. మొత్తం ముప్పై నాలుగు పొట్టేలు ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వరిగుంట వరిగుండ అనేసి రాసున్నారు. వరిగొండ, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వరిగొండ విలేజ్ అనేసి మాత్రమే రాసేస్తున్నారు రాసున్నారు. ఇక్కడ ముప్పై నాలుగు పొట్టెలు ఉన్నాయి. ఒక్కొక్క పొట్టెలు బరువు వచ్చేసి ముప్పై నుంచి ముప్పై నాలుగు కేజీలు, అంటే ముప్పై రెండు కేజీల యావరేజ్ లైవ్ వెయిట్లో ఒక్కొక్క పొట్టెలు ఉంది అనేసి చెప్పున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. బేరం వచ్చేటప్పటికి ముప్పై మూడు వేలుగా బేరం చెప్పినారండి. బేరం చేసే అవకాశాలు ఉంటాయి. ఇదైతే ఫైనల్ కాదు. మీరు దగ్గరికి వెళ్ళి ఆ పొట్టెల్ని చూసుకున్న తర్వాత బేరం అనేది చేయవచ్చు. So total thirty four numbers है. Live weight each one thirty two K Gs का जानवर है. Thirty three thousand asking price बता रहे, बार्गिंग तो चलता रहेगा. नेल्लूर डिस्ट्रिक्ट के नेल्लूर डिस्ट्रिक्ट से है ये जानवर. Thank you friends.